జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము తారకము విశుద్ధ చక్రము యాభై ఎనిమిదవ పద్యము. తాలుమూలలయందు స్థానంబుగా విశుద్ధాంభోజముండు సుందరముగాను పది ఆరు దళములు బాగుగా షోడశ షోడశ స్వరములుండును పరాశక్తియుండు ఆకాశభూతంబు స్వానంద భక్తియు వర్తులాకారంబు స్ఫటిక కాంతి మోదంబుతో మేఘనాదంబు మ్రోయంగా హంసలు దశశతం వాడుచుండు భాసురంబుగనానంద భరితమగుచు నీవు ఈశ్వర రూపమై నిలచినావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాః.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం విశుద్ధ చక్రమును ముచ్చటించుకుంటూ ఉన్నాం. విశుద్ధము అంటే స్వచ్ఛమైనది అని. ఇది ఐదవ చక్రం. ఏం చెప్తున్నారంటే, నాయనా శిష్య, తాలుమూలల ఎందు స్థానంబుగా విశుద్ధాంభోజముండు సుందరముగాను. నాయన, ఇది ఎలా ఉంటుంది? ఇది ఈ తాలుమూలల్లో ఆ స్థానమే తాలుమూల అంటే ఏంటి? కంఠస్థానము అని. ఆ కంఠస్థానంలో ఈ విశుద్ధ చక్రము ఉంటుంది. పది ఆరు దళములు బాగుగా షోడశ స్వరములుండును పరాశక్తియుండు. పదహారు దళములతో, పదహారు స్వరములు, పదహారు అక్షరములతో ఈ పరాశక్తి సమేతుడై ఉంటుంది. ఏ భూతం? ఆకాశభూతంబు స్వానంద భక్తియు వర్తులాకారంబు స్ఫటిక కాంతి. ఆకాశమే భూతముగా కలిగి స్వానంద భక్తిచే వర్తులాకారంగా స్ఫటిక స్ఫటిక కాంతి వర్ణమయ శోభితమై ఉంటుంది. మోదంబుతో మేఘనాదంబు మ్రోయంగా హంసలు దశ శతం వాడుచుండు. పది నోర్లు అంటే హంస జపం వెయ్యి, మేఘనాదం ఉంటుంది. తదుపరి బాసురంబుగా నానంద భరితమగుచు నీవు ఈశ్వర రూపమై నిలచినావు. ఈశ్వరుడైనటువంటి అధిదేవత నీవే శిష్య. ఇది విశుద్ధ చక్రాన్ని గురించి మనకు తెలియజేసినటువంటి విధానం. ఈ పద్యంలోని భావాన్ని ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఐదవ చక్రమైనటువంటి విశుద్ధం అనాహత చక్రమునకు పైన, అనగా నాలుగు అంగుళములకు పైన ఉన్నది ఇది. అది జీవ సంబంధమైనటువంటిది. ఆ జీవుడు చంద్రనాడి, ఇడా పింగళ నాడి, ఆ సూర్యనాడి మధ్యన సుషుమ్న నాడులలో తిరుగుతూ ఉన్నది. అది పదహారు కళలతో ఉన్నది. అన్నిటినీ శుద్ధి చేసి సిద్ధి పొందవలెను. ఎట్టంటే ఐదవ చక్రమైన విశుద్ధ చక్రమునకు జీవుడు చేరి శిఖర స్థానమునకు అచ్చట జహర్లోక వాసుడై పరాశక్తి సమేతుడై పదహారు దళములతో, అంటే అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అనే అక్షరాలతో వర్తులాకారమైనటువంటి పీఠము మీద కూర్చొని హంబీజధారుడై ఆ నాదము ఏమై ఉన్నది ఇక్కడ మేఘనాదం, ఇంకా మృదంగనాదమని కూడా చెప్తారు పెద్దలు. అలా వాయిస్తూ ఉండబడేటువంటి ఈశ్వరునకు వెయ్యి హంసలు స్వానంద భక్తితో రాత్రి రెండు గంటల నలభై నిమిషముల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషముల నలభై సెకండ్ల వరకు, అంటే ఒక గంట ఆరు నిమిషముల నలభై సెకండ్లు పడుతుంది. అక్కడి నుండి ముందుకు సాగిపోవాలి. అయితే ఈ విశుద్ధ చక్రమును గురించి విచారించినట్టయితే విశుద్ధ చక్రమనగా విశుద్ధమైనది, కానీ అయితే అశుద్ధమనగా ఏంటి అంటే జగత్తు చక్రము చోటని దాని అర్థం. అంటే విశుద్ధ చక్రం దీనినే ఎలా అంటే ఇది ఇది త్రిగుణాత్మికమైనటువంటి స్థానం ఇది. అయితే అది జనర్లోకమని అంటారు. అంటే ఏంటంటే పుట్టించు లోకము అని, అనగా లోకం పుట్టి ఉన్నటువంటి చోటు అని అర్థం. అయితే అతడు పరాశక్తి ఉన్నదన్నారు. పరా అంటే దేహేంద్రియములకు ఇతరంగా ఉండేటువంటి శక్తి, అంటే అనగా గుణం. అనగా దేహేంద్రియాలకు ఇతరంగా ఏది ఉండి గుణరూపంలో జగత్తు పుట్టించేదో, జగత్తు పుట్టించేదానికి ఏది ఆధారమో అదే పరాశక్తి అని అర్థం. అయితే అచ్చట ఈశ్వరుడు ఉన్నాడని మనకు పెద్దలు చెప్పారు. ఈశ్వరుడే అంటే శాసించేవాడు అని అర్థం. ఇంకొక అర్థం మదహంకార స్వరూపుడని, అంతర్భూతుడని, విశ్వాన్ని ఆడించేవాడని మరో అర్థం. అయితే ఈశ్వరుడు జీవగుణములతో పదహారు కళలతో ఉన్నాడని, ఆ పదహారు కళలే పదహారు దళములు. ఈ పదహారు గుణములని మనం గ్రహించాలి. ఎట్టంటే జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో స్వప్నం, జాగ్రత్తలో సుషుప్తి, జాగ్రత్తలో తుర్యం. ఈ విధంగా నాలుగు నాలుగులు పదహారుగా ఉన్నాయి ఈ జీవునికి. ఇవే పదహారు దళాలు అని మనకు తెలుసుకోవాలి. ఇది బ్రహ్మాండార్థం. ఇక పిండాండార్థం ఎట్లంటే విశుద్ధ చక్రం కంఠస్థానం అని చెప్పారు. అయితే జీవుడు కంఠమందు ఉంటాడు కాబట్టి జీవుని అవస్థలు చెప్పుకున్నాం. అక్కడున్న పదహారు దళములే పదహారు అవస్థలని చెప్పుకున్నాం. అట్లు జీవుని ఎందుకు చెప్పుకోవాలి అంటే కంఠమందు ప్రాణం వాయు రూపంలో జీవుడు వస్తూ పోతూ ఉంటాడు. ఆ ప్రాణం అందరికీ ఉన్నది, ఆ ప్రాణం మీద విశ్వాసం ఉన్నది కాబట్టి విశుద్ధ చక్రం అన్నారు. దీనికి ఈశ్వరుడు అధిపతి అని పిండాండార్థంలో బాహ్యంగా చెప్పారు పెద్దలు. పరాశక్తి అక్కడ ఎందుకుంటుందంటే అది పరావాక్కు స్థానం. పరావాక్కు అనక అంటే చూడకుండా చెప్పే మాటను పరావాక్కు అన్నారు. పరాత్పర వాక్కు చూచిన చూచి వినే మాటను వైఖరి వాక్కు అంటారు. పరాత్పర వాక్కు చూచి విని చెప్పేది. ఇది ఈ నాలుగు వాక్కులు జీవుడు కంఠమందు పరావాక్కుతో వచిస్తూ ఉన్నాడు కాబట్టి పరాశక్తి అని బాహ్యంగా చెప్పారు. అయితే కంఠం గుండ్రంగానే ఉంటుంది, అందులో తిరిగే శ్వాస కూడా గుండ్రంగానే తిరుగుతుంది. జీవుడు కూడా తిరిగి తిరిగి పుడుతూనే ఉంటాడు. అయితే ఆకాశతత్వం కాబట్టి ఆకాశానికి వర్తులాకారమని చెప్పారు. అయితే ఇంకా బ్రహ్మాండములో కూడా త్రిగుణాత్మకమైనది, అది కూడిక కాబట్టి బుద్ధి ఈ చక్రాకారం, అదే వర్తులాకారం అని చెప్పారు. హంబీజం అన్నారు. హంబీజం అని ఒక చోటు అనగా సర్వం లయం చేసుకునేది, ఆకాశం అనగా అన్నిటికీ అవకాశం ఇచ్చేది అనేటువంటి భావం మనం తీసుకోవాలి. అన్నీ లయం చేసుకునే దాన్ని హంబీజము అని అన్నారు. అయితే ఆకాశం అంటే బ్రహ్మాండార్థంలో ఎలా ఎలా అంటే త్రిగుణాత్మికమైనటువంటి సూర్యాకాశమన మహదహంకారమే ఆకాశమని తేలింది. ఇది పిండాండ బ్రహ్మాండార్థంలో ఆకాశార్థమైతే ఇచ్చ ఐచ్ఛలకు అవకాశం ఇచ్చే చోటు కాబట్టి ఆకాశమని చెప్పారు. ఈశానముఖుడు అన్నారు. అంటే బాహ్యంగా దిక్కులలో ఆఖరిది ఈశాన్య దిక్కు. ఆ విధంగానే భూతములలో ఆఖరి భూతం ఆకాశం. కాబట్టి ఈశాన్య దిక్కు అష్టదిక్కులలో శ్రేష్టమైనది ఈ ఆకాశం. అన్ని భూతములలో గొప్పది కాబట్టి ఆ పేరు పెట్టారు. ఇక ముఖమంటే చివరిదని దాని అర్థం. అందుకని ఆకాశతత్వమునకు ఈశానముఖుడు అని అర్థం. అయితే బ్రహ్మాండార్థంలో కూడా ఈశ్వరుడికి అన్యమైనదిగా త్రిగుణాత్మికమైన మాయ లేదు కాబట్టి, ఈ మాయ త్రిగుణములలో ఈశ్వరుని నుండి వచ్చినది కాబట్టి ఈశానముఖుడు అని చెప్పారు. ఇక అక్కడ మృదంగనాదమని అన్నారు. మనలో సప్త తాళాలు ఉన్నాయి. అవి ఎలాగంటే ఏ శబ్దము అయినా సరే ఏ ధ్యాసతో ఉంటే ఆ ధ్యాసలోనే వినిపిస్తుంది. అదేవిధంగా సాధకుడు హంస సూత్రధారుడై ఉండ ఉండబడే సమయంలో మనలో ఉన్న నరముల కదలిక ఏ ధ్యాసలో ఉంటే ఆ ధ్యాసలోనే అక్కడ వినిపిస్తుంది. ఇది నాదముల యొక్క ఉనికి. దీని అర్థం ఇంకా బ్రహ్మాండంలో చెప్పాలి అంటే పదహారు కళల్లో ఉన్న త్రిగుణాత్మికమైనటువంటి సంకల్పం ఇదే ఇక్కడ మృదంగం అన్నారు. మృదంగం అనగా మృదువు ఆ శబ్దములలో అంటే శబ్దముగా ఉండబడేటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మాండములో మృదంగనాదం అంటే సంకల్పమే ఈ మృదంగనాదం. వకార స్థానమనగా నేను, అలానే నేనే నీవై అంటే ఈ నేను నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ వైఖరి వాక్కులకు మూలమైనది ఈ విశుద్ధ చక్రం అని మనకు పెద్దలు తెలియజేశారు. ఇక స్ఫటిక వర్ణం, స్ఫటికం అంటే తెలుపు. అన్ని మాటలు తెలిపే చోటు కాబట్టి తెలుపు వర్ణం అన్నారు. ఇక బ్రహ్మాండార్థం అది సత్వగుణాంశమైన చోటు కాబట్టి దాన్ని స్ఫటిక వర్ణము అని అన్నారు పెద్దలు. అందుకే విశుద్ధం అన్నారు. కానీ సాధకుడు సునీలము దాటి చూసినట్లయితే స్ఫటిక వర్ణము లాంటి మెరుపు కనిపిస్తుంది. అప్పుడు సాధకుడు ఈ హంస కంఠమన్న కంఠమందు ఉన్నది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. ఇది విశుద్ధ చక్రం యొక్క విశేష భావం. తరువాత ఆగ్నేయ చక్రాన్ని గురించి రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.